ఇది అదిరిపోయే వార్తే. దానికంటే ముందు ఫ్లాష్ న్యూస్ గానే చూడాలి. వైసీపీ రాజకీయంగా ఓడి కుదేలైన వేళ దేశంలో భారీగా గ్రాఫ్ పెంచుకుని ముందుకు సాగుతున్న కాంగ్రెస్ ఏపీ మీద ఫోకస్ చేసింది అని అంటున్నారు. అందులోనూ వైసీపీని టార్గెట్ చేస్తోంది అని అంటున్నారు. వైసీపీ కేవలం 11 ఎమ్మెల్యే సీట్లకే పరిమితమై ఫ్యూచర్ అన్నది అర్థం కాక కొట్టుమిట్టాడుతోంది. ఒక విధంగా చెప్పాలి అంటే పాతాళం అంచులను వైసీపీ చూస్తోంది. తాజా ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పు ఓటమిని ఇవ్వలేదు, పార్టీ ఉనికినే ప్రశ్నించేలా ఉంది. కూకటి వేళ్లతో వైసీపీ రాజకీయ అస్తిత్వాన్ని పెకిలించేసే విధంగా తీర్పు ఉంది అని అంటున్నారు. ఆ తీర్పుతో కళ్లు పచ్చబారి, మెదడు మొద్దుబారి వైసీపీ మొత్తానికి మొత్తం ఎక్కడో దూరంగా విసిరేసినట్లుగా పడి ఉంది అన్నది ఒక కఠిన విశ్లేషణ. ఈ నేపథ్యంలో వైసీపీలో బడా నేతలు చాలా మంది ఉన్నారు. వారు ఎక్కడికి పోలేరు. వారంతా కాంగ్రెస్ బ్లడ్కి అలవాటు పడ్డారు. అటు నుంచి వైసీపీ వైపుగా షిఫ్ట్ అయిన వారు ఇప్పుడు వారి మీద కాంగ్రెస్ కన్ను పడింది అని అంటున్నారు. అధికారంలో వైసీపీ ఉంటే కాంగ్రెస్ ఆ వైపు చూసేది కాదు, కనీసం పలకరించేందుకు కూడా ఆలోచించేది. ఇక ఈ తరహాగా బిగ్ షాట్స్ కూడా కాంగ్రెస్ ని పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు వైసీపీ భారీ ఓటమి పాలయ్యాక ఫ్యూచర్ ఏంటో తెలియక కొట్టుమిట్టాడుతున్న వేళ కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీ చిన్న కుదుపు కుదిపిన రియాక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది అని అంటున్నారు. ఇప్పుడు అదే జరుగుతోంది అని ప్రచారం సాగుతోంది. ఏకంగా కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi ఏపీ వైసీపీలోని ఎంపిక చేసిన ఒక 8 బిగ్ షాట్స్ కి ఫోన్ చేశారు అన్నది పెద్ద ఎత్తున వైరల్ న్యూస్ అవుతోంది. ఆ 8 మంది మాజీ మంత్రులతో rahul gandhi నేరుగా ఫోన్ ద్వారా మాట్లాడారు అని అంటున్నారు. rahul gandhi వారితో మాట్లాడడమే కాకుండా పొలిటికల్ గా కావాల్సినంత భరోసా ఇచ్చారని అంటున్నారు. తొందరలో కాంగ్రెస్ అగ్రనేత పార్టీ వ్యవహారాలు చూసే కేసీ వేణుగోపాల్ మిమ్మల్ని స్వయంగా కలుస్తారు అని రాహుల్ వారితో చెప్పినట్లుగా ప్రచారం సాగుతోంది. ఆ మీదట మీరంతా ఢిల్లీ వస్తే మనమంతా సుదీర్ఘంగా చర్చించుకుందామని rahul gandhi మాట్లాడారని అంటున్నారు. ఇక కాంగ్రెస్ వంటి జాతీయ పార్టీ తరపున మీకు కావాల్సినంత సపోర్ట్తో పాటు మీరు కోరుకునే పదవులు కూడా ఇస్తామని రాహుల్ హామీ ఇచ్చారని అంటున్నారు. గతంలో కాంగ్రెస్లో ఉన్నప్పుడు మీకు కాంగ్రెస్ ఏ విధంగా మర్యాద ఇచ్చి మంచి అవకాశాలు ఇచ్చిందో ఇప్పుడు కూడా అలాగే ఇస్తుంది అని rahul gandhi చెప్పారని అంటున్నారు. మధ్యవర్తులు లేరు, నేరుగా నాతోనే మాట్లాడే అవకాశం ఇస్తాను, మీరు ఏం చేయాలో ఏం కావాలో అంతా నిర్ణయించుకుని రండి అని rahul gandhi చెప్పినట్లుగా ప్రచారం సాగుతోంది. ఇలా అన్ని రకాలైన వరాలతో కూడిన వరమాలను వేస్తూ rahul gandhi వైసీపీకి చెందిన మాజీ మంత్రులతో మాట్లాడారు అని అంటున్నారు. ఒక విధంగా చూస్తే వైసీపీలో ఉంటూ అనేక పదవులు గతంలో చేపట్టిన వారికి ఇది మంచి ఆఫర్ అని అంటున్నారు. వైసీపీలో ఉంటే రేపేం జరుగుతుందో తెలియదు. అదేవిధంగా చూస్తే TDP కూటమి ప్రభుత్వం నుంచి ఎదురయ్యే ఒత్తిళ్లు, దాడులు, ఇబ్బందులు 5 ఏళ్ల పాటు తట్టుకోవాలి అంటే జాతీయ పార్టీ అండదండలు ఉండాల్సిందే అని భావించే వారికి rahul gandhi నుంచి వచ్చిన ఈ హామీ ఆలోచింపచేసేది అని అంటున్నారు. కోరి కాంగ్రెస్లో చేరడం కాదు, అట్నుంచే ఆఫర్లు వచ్చాయి కాబట్టి, అది కూడా రాహుల్ గాంధీయే స్వయంగా ఆఫర్లు ఇచ్చారు కాబట్టి కళ్లు మూసుకొని వెళ్లిపోవచ్చు అని భావించే వారికి మాత్రం ఇది బంపర్ ఆఫర్ అని అంటున్నారు. ఏపీలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు, వైసీపీ అధినాయకత్వం ఉదాసీన వైఖరి, జగన్ మారని తత్వం ఇవన్నీ ఆలోచించుకున్న వారైతే పెద్ద నంబరే ఉన్నారని అంటున్నారు. సో తొందరలోనే భారీ సంఖ్యలో కాంగ్రెస్లోకి వలస వెళ్లేవారు ఉంటారని అంటున్నారు.